నమస్తే, welcome to B1 News. ప్రధాని నరేంద్ర మోదీ యోగాసనాలు చేసే వీడియోలు మీరు చూసి ఉంటారు, కానీ dance video ఎప్పుడూ చూసి ఉండరు. అలాంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దాని సంగతేంటో తేల్చేద్దాం రండి.
ఇది ఎన్నికల టైం. ఈ సమయంలో పాలిటిక్స్కి సంబంధించిన ఎలాంటి ట్రిక్ అయినా క్లిక్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. ఇదే గమనించిన ఓ ఎక్స్ యూజర్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డ్యాన్స్ వేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించి అలాంటి యానిమేషన్ వీడియో తయారు చేసి ఆ క్లిప్ని ట్వీట్ చేశారు. ఎక్స్లోని ఎథిస్ట్ కృష్ణ అకౌంట్లో ఈ వీడియోని పోస్టు చేయగా ఇప్పటికే దాన్ని 90 లక్షల మందికి పైగా చూశారు. 1.5 లక్షల దాకా లైక్స్ వచ్చాయి. ఇక ఈ వీడియో ఎందుకు పోస్టు చేస్తున్నానో తెలుసా? దీన్ని చూసి ఆ మోదీ నన్ను అరెస్ట్ చెయ్యరని నాకు తెలుసు అని సరదా క్యాప్షన్ ఇచ్చారు. అయితే ఈ వీడియోని ప్రధాని మోదీ చూశారు. చూడటమే కాదు, మెచ్చుకున్నారు కూడా. మీలాగే నేను కూడా నాకు నేను డాన్స్ వేయడం చూసి ఎంజాయ్ చేశాను. పోల్ సీజన్ పీక్ చేరిన సమయంలో ఇలాంటి క్రియేటివిటీ నిజంగా ఆనందం కలిగించిందని మోదీ ఈ వీడియోని రీట్వీట్ చేస్తూ రిప్లై ఇచ్చారు. ఈ వీడియోకి నెటిజన్లు కూడా తమదైన శైలిలో కామెంట్స్ ఇస్తున్నారు. మీరు నిజంగా వజ్రం, మిమ్మల్ని నియంత అని పిలిచిన వారిపై జాలిపడుతున్నామని ఓ యూజర్ కామెంట్ ఇవ్వగా, మిమ్మల్ని డిక్టేటర్ అని పిలిచిన వారి చెంప చెళ్లుమనిపించాలని మరో యూజర్ కామెంట్ ఇచ్చారు. మీరు కూల్ భారత ప్రధాని మిస్టర్ మోదీ, మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాము, మెచ్చుకుంటున్నాము, మిమ్మల్ని గౌరవిస్తున్నాం సార్ అంటూ మరో యూజర్ కామెంట్ ఇచ్చారు. ఎవరు నిజమైన డిక్టేటరో ఇప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు అని మరో యూజర్ కామెంట్ ఇచ్చారు.